హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను, మన happiness మన చేతిలోనే ఉంటుంది అని చెప్పి. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పటి రోజుల్లో అందరికీ బయట వాళ్ళ మీద, ఫ్రెండ్స్ మీద, వాళ్ళ మీద వీళ్ళ మీద ధ్యాసలు, ఆ ఇంటి పురాణం ఈ ఇంటి పురాణం, ఆ అమ్మ పురాణం ఈ అమ్మ పురాణం, తిరిగి తిరిగి ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి చెప్పుకోవడాలు, కూర్చోవడాలు, ముచ్చట్లు పెట్టుకోవడాలు, వీటితోనే సగం జీవితం గడిపేస్తున్నారు. అలాగా టైం అంతా కూడా వేస్ట్ చేసేసుకుంటున్నారు. దానివల్ల వచ్చేది ఏమీ ఉండదు. టైం వేస్ట్ పనులు తప్ప ఇంకేటి ఉండదు. వేస్ట్ అయిన టైం మాత్రం తిరిగి రమ్మంటే రాదు. ఒకరోజు తెల్లవారుతుంది అంటే మనిషి జీవితంలో ఒకరోజు గడిచిపోయింది అని అర్థము. కాబట్టి మనము మన ఆనందాన్ని మనం అనుభవించగలగాలి. మన చేతిలో ఉన్న ఆనందాన్ని మన ఫ్యామిలీతో, మన కుటుంబంతో, మన వాళ్ళతో మనము హ్యాపీగా మూవ్ అవుతూ ఉండాలి. ఇంట్లో మనకు హస్బెండ్ ఉంటాడు, బిడ్డలు ఉంటారు. ఈ బిడ్డలతోనూ, హస్బెండ్తోనూ, మన ఇంటితోనూ, మన సరౌండింగ్స్తోనూ మనము ఒక బాండింగ్ అనేది పెంచుకుంటూ ఉండాలి. మన వాళ్ళతో మనం టైం ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉండాలి. మన ఇంటి పరిసరాల్ని మనము బాగా డెవలప్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాతనే మనము ఫ్రెండ్స్ అయినా, చుట్టాలైనా, బంధువులైనా, ఎవరైనా. పెరటిలో ఉండే చెట్టు వైద్యానికి పనికిరాదు అన్నట్టు మన ఇంట్లో వాళ్ళు మనకి ఎప్పటికీ బోరు కొట్టకూడదు. ముందు మన వాళ్ళతోనే మనము టైం స్పెండ్ చేయాలి. మన ఇంటిలోనే మనం ఆనందాన్ని నింపుకోవాలి. మన ఇంట్లో ఖాళీ స్థలం ఉంటే ఇలా మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇలాగా అమెరికాలో ఎవ్రీ ఇయర్ వీళ్ళు ఇలా బెడ్స్ లాగా తయారు చేసుకొని మొక్కలన్నీ వేసుకుంటారు. బీర, టమాటా, సొరకాయ, దోసకాయ, పచ్చిమిరపకాయలు, వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, ఇలా రకరకాల మొక్కలు పెట్టుకుంటారు. పెట్టుకొని ఆ ఆరు నెలలు, సిక్స్ మంత్స్ సమ్మర్ బాగా ఉంటుంది. ఆరు నెలలు పంటలు కూడా అట్లాగే పండుతాయి. విపరీతంగా దో సొరకాయలు వస్తాయి, దోసకాయలు వస్తాయి, బీరకాయలు వస్తాయి, అన్నీ టమాటాలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు, వంకాయలు, ఇలాగా అన్ని రకాల పంటలు వీళ్ళు పండించుకుంటూ ఉంటారు. అందరూ సిక్స్ ఓ క్లాక్కి, సెవెన్ ఓ క్లాక్ అంతా లేసేస్తారు. లేసేసి పిల్లల్ని స్కూల్ బస్సెస్ ఎక్కించేసి ఇంకిద్దరు కాఫీలు పెట్టుకొనేసి కూర్చొని తాగేసి హ్యాపీగా మొక్కల దగ్గర కూర్చుంటారు. ఇంటి ముందు కూర్చుంటారు, ఇంటి వెనకాల కూర్చుంటారు. అక్కడ హ్యాపీగా టైము స్పెండ్ చేసుకుంటారు. అలా చేసుకోవడం వల్ల అనురాగము ఒకరి మీద ఒకరికి బాగా పెరుగుతూ ఉంటుంది. ఆప్యాయత, అనురాగాలు తో మన బంధం బాగా బలపడుతుంది. ఇలాగా ఏవైనా కానీ పొడుగు పొడుగ్గా పెద్దవిగా ఎక్కువ వస్తాయి. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది ఆ పంట చూస్తే. మన ఇంటి ముందు ఉన్న ప్లేస్లో ఇలా రెండు కుర్చీలు వేసుకొని సరదాగా వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలు కూర్చొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంటి బ్యాక్ సైడ్ ఉంటే అక్కడ కూడా రెండు కుర్చీలు వేసుకొని కూర్చొని టైము స్పెండ్ చేయొచ్చు సరదాగా. మీకైతే ప్లేస్ ఉంది, మాకెక్కడుంది అనుకుంటారేమో. ప్రతి అపార్ట్మెంట్లోనూ బాల్కనీస్ ఉంటాయి. ఆ బాల్కనీని చక్కగా పెట్టుకొని చక్కగా కూర్చొని అక్కడ సరదాగా టైం స్పెండ్ చేయొచ్చు. ఒక రెండు కుండీలు పెట్టుకొని మెంతి కూర అయినా వేసుకోవచ్చు, తోటకూర అయినా వేసుకోవచ్చు. మన ఇంట్లో మనకు ఎక్కడ ఎండ తగులుతుందో ఆ ప్లేస్లో రెండు కుండీలను పెట్టుకొని పెంచుకోవచ్చు. ఆ కుండీలను చూసుకుంటూ డైలీ ఆ బాల్కనీలో రెండు కుర్చీలు వేసుకొని కూర్చున్నా కానీ చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళు డెక్కులు అనేది సరదాగా కట్టించేసుకున్నారు. ఇక్కడ వచ్చి ఈవినింగ్ కూర్చుంటారు. వీకెండ్ పార్టీస్ అని అట్లా ఇట్లా ఏమైనా కానీ వాళ్ళు అలాగా చేసుకుంటూ ఉంటారు, టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇండియాలోనే మనం కూరగాయలు కానీ పువ్వులు కానీ ఎక్కువగా పండించుకోలేకపోతూ ఉంటాము. ఎందుకంటే ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి. అందరూ అందరూ ఇండియా పిల్లలే కానీ ఉండేది అమెరికాలో కాబట్టి అందరూ ఆలోచించుకొని మనము మన వెనకాల ప్లేస్ ఉంది కాబట్టి మనం కూరగాయలు ఎందుకు పండించుకోకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరూ సమ్మర్లో కూరగాయలు వేసుకొని ఆరు నెలలు వెజిటబుల్స్ కొనకుండా వాళ్ళ ఒకరు వెజిటబుల్స్ని ఒకరు షేర్ చేసుకుంటూ ఉంటారు. ఒకరు వేసిన పంటని ఇంకొకరు వేయకుండా అలాగా చక్కగా వెజిటబుల్స్ని పండించుకుంటూ ఉంటారు. గులాబీలు ఒక తోటలాగా వేసుకున్నారు చూడండి, ఎంత చక్కగా గులాబీలు కూడా పండుతాయి. బెండకాయలు, గోంగూర, గులాబీ తోట ఇలాగా వేసుకుంటారు. అరటి చెట్లు, అరటి అమెరికాలో వస్తుందంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మాకు ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ అరిటాకుకి అసలు ప్రాబ్లమే ఉండదు అమెరికాలో. ఎంత చక్కగా పందిర్లు ఇలాగా వేసేసుకున్నారు ఆర్చిలుగా. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళి వెజిటబుల్స్ కట్ చేసుకుంటారు. ఇది చిక్కుడు పాదు.
వంకాయలు, బెండకాయలు అయితే వారానికి రెండు మూడు కేజీల దాకా కోస్తూనే ఉంటారు. అంతకంటే ఆనందం ఏముంది అని అనిపిస్తూ ఉంటుంది. అందరి లైఫ్ బిజీగానే ఉంటుంది. కాకపోతే మనం అనేది మనకు ఒక టైము అనేది కేటాయించుకొని మనము ఈ పనులన్నీ చేసుకుంటూ చక్కగా వీటి చుట్టూరు కూర్చొని కుర్చీలు వేసుకొని మన ఫ్యామిలీ ఈ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఎక్కడున్నా మన ఇల్లే మనకు ఒక form house లాగా ఉండాలి. ఇక్కడ కూడా వాళ్ళ ఇల్లే వాళ్ళకొక మంచి form house. ఇవైతే మా మాకు వీక్లీ వన్స్ ఇన్ని పచ్చిమిరపకాయలు వస్తాయి మా పాప వాళ్ళు వేసిన మొక్కలకి. ఇప్పటికైతే ఒక నాలుగైదు కేజీలు పచ్చిమిరపకాయలు వచ్చే ఉంటాయి. ఈ ఇయర్ ఈ సిక్స్ మంత్స్ నుంచి వాళ్ళు పచ్చిమిరపకాయలు మేము అసలు కొనలేదు మమ్మీ అని చెప్తారు. అలాగే పొనగంటాకు, బెండకాయలు, చిక్కుడుకాయలు, ఫ్రెంచ్ బీన్స్, బెండకాయలు అయితే పెరిగినవి పెరిగినట్టు కోసి ఫ్రిడ్జ్లో దాచుకుంటారు. ఎందుకంటే నాలుగు రోజులుంటే అవి ముదిరిపోతాయి బాగా, అందుకని ఎప్పటికప్పుడు కోసేస్తూ ఉంటారు. ఇలాగా నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, అలాగా రెండు మూడు రకాల వంకాయలు కూడా వేసుకున్నారు. ఈ చెట్ల నీడలో కూర్చోవాలంటే మాకు చాలా సరదాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకందుకని మా వారు మొన్న పార్టీ కోసం అరేంజ్ చేసిన కుర్చీల్ని ఒక టూ డేస్ ఇక్కడే ఉంచారు. బాగుంది, చల్లగాలికి అక్కడ కూర్చోవచ్చు అని చెప్పి సరదాగా హాలిడే రోజు పిల్లలు మేము అందరం ఇక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసాము. ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి వంట అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసి ఇక్కడ కూర్చున్నాము. ఇంక ఇక్కడ ఫోర్ వరకు ఇక్కడే ఉన్నాము. మధ్యలో వెళ్ళి లంచ్ చేసి వచ్చి కూర్చున్నాము. మళ్ళీ ఇక్కడ బాగుంది అన్నారు మా వారు. ఇంకా మా సన్నిలా లైట్స్ అన్నీ ఫంక్షన్ కోసం కట్టినన్ని విప్పుతూ ఉన్నారు. వంకాయలు కోద్దామని నేను మా వారు వచ్చాము. డైలీ ఒక వన్ అవర్ ఈ తోటలోనే ఉంటాము. ఇక్కడ చైర్స్ వేసుకొని కూర్చుంటాము, లేకపోతే గ్రాస్లోనే కూర్చుంటాము. మొక్కలకన్నింటికి వాటర్ పట్టేసి ఆ డెక్లో కూర్చొని కాఫీ తాగుతాము. బ్యాక్ సైడ్ సోఫాలు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా కూర్చుంటూ ఉంటాము. వంకాయలు చూడండి ఎంత చక్కగా పెరిగాయో, అలా వేలాడుతూ ఉంటే లేతవి చాలా బాగున్నాయి. మా వారు ఇంకా అవి ముదిరిపోతాయి, ఈ ఈ వీక్కి కోసేద్దాము అన్నారు. ఓకే అని చెప్పి కత్తెర బుట్ట అవన్నీ తీసుకొచ్చుకున్నాము. ఇంకా అన్నీ కట్ చేసి ఇచ్చేసారు. రెండు బీరకాయలు కూడా కాసాయి. ఇంకా ఫ్రెంచ్ బీన్స్ పాదు లోపల దాకా కింద వరకు డౌన్లో పాకిపోయింది. ఇంకా మా ఋషి వెళ్ళి అవన్నీ కోసుకొని వచ్చేస్తూ ఉంటాడు. రిషి కూడా చాలా హ్యాపీ. ఇదంతా డైలీ మొక్కల్లో తిరిగి తిరిగి ఏం కాయలు వచ్చాయి, ఏం పండ్లు వచ్చాయి అని చెప్పి తిరిగి తిరిగి కోసి తీసుకొని వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఉంటాడు. టీ కాఫీ పెట్టుకొని వాళ్ళిద్దరు కూడా వెనకాల సోఫాలో కూర్చొని చూస్తూ ఉంటారు.
తోటల్ని.
మార్నింగ్ ఈవినింగ్ ఇద్దరు సోఫాలో అక్కడ కంపల్సరీ కూర్చుంటారు. పిల్లల్ని చూసుకుంటారు, వర్క్స్ చూసుకుంటారు, వాళ్ళకి భోజనాలు చూసుకుంటారు. స్కూల్ నుంచి వచ్చాక వర్క్స్ చూసుకుంటారు, పిల్లలకి భోజనాలు పెట్టేసుకొని మళ్ళీ స్నానాలు చేయించి హోంవర్క్స్ అవన్నీ రాయిపించి చక్కగా అన్నీ చేసుకుంటారు. ఇక్కడ వాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు ఎవ్వరు ఉండరు. వైఫ్ అండ్ హస్బెండే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. ఎవరు హెల్ప్ లేకపోయినా ఇల్లు అన్నీ నీట్గా పెట్టుకొని నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు అన్నీ. మా పిల్లలకి నాలాగే నీట్నెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. జాబ్ చేస్తూ ఉన్న అన్నీ ఎప్పటికప్పుడు చక్కబెట్టుకుంటూనే ఉంటుంది. వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఈ పిల్లలందరూ కూడా ఇక్కడ అందరూ అలాగే ఉంటారు. ఇవాళ అయితే కూరగాయలు విపరీతంగా వచ్చేసాయి. గోంగూర అయితే నేను ఒక బుట్ట గోంగూర కోసాను. గోంగూర పప్పు, గోంగూర పచ్చడి అలాగా చేస్తూ ఉంటాము. ఫ్రెండ్స్కి కూడా ఇస్తూ ఉంటాము. సండే వస్తే చాలు గోంగూర మటన్ కానీ గోంగూర చికెన్ కానీ చేయమని చెప్తూ ఉంటారు. మా వారికి కూడా చాలా ఇష్టము. నేను వంట అయితే చాలా టేస్టీగా చేస్తాను. నాన్ వెజ్ అయితే ఇంకా టేస్టీగా చేస్తాను. పుచ్చకాయలు కూడా పండుతున్నాయి చూడండి. మొన్న ఒక పుచ్చకాయ కోసారు, ఇప్పుడు ఇవాళ ఇది పెద్దదైంది, చాలా పెద్దది అవుతుంది అని అన్నారు మా ఋషి. ఇంకా అందుకని అలాగా ఉంచేసాము ఈ రెండు పుచ్చకాయలు. దోసకాయలు కూడా వచ్చాయి.
వీక్లీ వన్స్ ఇలాగా అన్నీ కట్ చేసి పెరిగినవి పెరిగినట్టు, కాసినవి కాసినట్టు కోసేసుకొని తీసుకొని వచ్చి జిప్లాక్ కవర్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. ఎక్కువైనప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పంచుతాము, మేము కూడా వండుకుంటాము.
వీటన్నిటికీ పెద్దగా టైం ఏమీ స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. వేసేటప్పుడు మాత్రమే కొంచెం వర్క్ చేసుకోవాలి. తర్వాత అంతా వాటర్ కొడితే చాలు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎవరి ఆనందం వాళ్ళ చేతిలో ఉంటుంది. ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఈర్ష్య ద్వేషాలను పెంచుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా మన చేతిలో ఏముంది, మనం ఏం చేయగలమో అది ఆలోచించాలి. అందరూ లైఫ్ని హ్యాపీగా పండించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.